హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి ఒక స్పెషల్ వీడియో అని చెప్తాను. ఎందుకంటే నేను లైవ్ కుకింగ్ చేశా కదా, చికెన్ పిక్కెలు అలా, అది టేస్ట్ చాలా చాలా బాగుంది. అలాగే చేస్తున్నప్పుడు కూడా ఫ్రెండ్స్ కూడా కొంతమంది నాకు ఏంటంటే, ఒక మీరు ఏమైనా ఆర్డర్స్ వస్తే చేస్తారా, చేసి పంపించవచ్చు కదా అని, చేస్తారా అని అడిగారు. అలాగే మాకు కూడా ఆలోచన వచ్చింది, ఓకే మనం ప్రిపేర్ చేస్తున్నాం కదా పంపిద్దాము అని చెప్పేసి. సో ఈ వేలో ఒక స్టెప్ వేశాను అనమాట. అయితే నాకు ఈ ఆర్డర్ ఇచ్చింది ఎవరో ఏంటో నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. కొంచెం స్పెషల్ అండి. అది ఏంటో మాట్లాడుకుంటూ ఉండడం ఎందుకండి, స్టార్ట్ చేసుకొని వంట చేస్తూ మాట్లాడదాం. ఇప్పుడైతే నేను ఫస్ట్ తొక్కుడు లడ్డు ప్రిపేర్ చేస్తున్నాను. ఈ తొక్కుడు లడ్డు వచ్చేసి నేను మొన్న లైవ్ కుకింగ్లో చేశాను కదా, సో చాలా బాగుంది. అవి కాకుండా నాకు ఆర్డర్ ఎప్పుడొచ్చినా ఫ్రెష్గా పంపిద్దామని నా ఉద్దేశం. సో మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ హాఫ్ కేజీ తొక్కుడు లడ్డు చేస్తున్నా కాబట్టి పిండి వచ్చేసి ఒక నాలుగు కప్పులు తీసుకుంటున్నానండి. కప్పుతో అయితే మీకు షుగర్ తీసుకోవడం కూడా ఈజీగా ఉంటుంది. శనగపిండి, ఈ శనగపిండి చూసారు కదా, ముందు వీడియోలో చూసిన వాళ్ళు అయితే మీకు అర్థమవుతుంది. నేను ఒక షార్ట్ కూడా పెట్టాను. శనగపిండి ఎప్పుడైనా సరే ప్యూర్గా ఉంటే టేస్ట్ బాగుంటుంది. ప్యూర్గా అంటే మనం బయట మార్కెట్లో శనగపిండి కంటే కూడా శనగపప్పు మంచి క్వాలిటీ శనగపప్పు కొని అవి క్లీన్ చేసుకుని, అంటే ఏమన్నా పుల్లలు ఏమన్నా ఉంటే క్లీన్ చేసేసుకొని చక్కగా మిల్లాడి ఎండబెట్టుకొని మిల్లాడించుకుంటే ఇలా ప్యూర్ శనగపిండి మెత్తటి పిండి అనేది వస్తుందన్నమాట. అలా పిండి పట్టించాను. అలా పట్టించిన పిండే ఈ శనగపిండి అండి. సో ఈ పిండితో ఏ వంటలు చేసుకున్నా సరే రుచి బాగుంటాయి. సో ఫోర్ కప్స్ శనగపిండి వేస్తున్నాను. సో ఇంకా ఇదే కప్పుతో మనం షుగర్ కూడా తీసుకోవచ్చు అనమాట. దీనిలోకి ఉప్పు కొంచెం చిటికెడు ఉప్పు వేసుకోవాలండి, ఎక్కువ ఉప్పు వేయకూడదు, స్వీట్ కాబట్టి. స్వీట్లో కూడా కొంచెం ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటాయి. అలాగే శనగపిండిలో ఎక్కువ వాటర్ పట్టవండి, కొంచెం చూసుకొని జాగ్రత్తగా కలుపుకోండి. పిండి జల్లించుకోవాలి. నేనైతే ఆల్రెడీ జల్లించి పెట్టేశాను అనమాట. సో ఎక్కడ ఏమీ ముక్కలు లేకుండా ప్యూర్గా పిండి ఉంటుంది. మనకి తొక్కుడు లడ్డుకి జంతికల్లాగా వేసుకోవాలి కాబట్టి ఏమన్నా ముక్కలు ఉంటే గొట్టానికి, జంతికలు గొట్టానికి అడ్డుపడతాయి కాబట్టి జల్లించుకొని తీసుకోవాలి. నేను మిల్ నుంచి తెచ్చినప్పుడు వెంట ఒకేసారి మొత్తం పిండి జల్లించి డబ్బాలో పోసానండి. ఇప్పుడు దీనిలో కొన్ని కొన్ని వాటర్ పడతాయి, ఎక్కువ వాటర్ పట్టవు, చూసుకొని కలుపుకోండి, లేదంటే లూజ్ అయిపోతుంది. ఎలాంటి కలర్స్ ప్రిజర్వేటివ్స్ ఏమీ లేకుండా టేస్టీగా హెల్తీగా మనం తయారు చేసుకోవచ్చు.
సో నాకు ఇది హ్యాపీ అనిపించింది. నేను ప్రిపేర్ చేసుకుని నేను తినడమే కాకుండా, మేము తినడమే కాకుండా ఇలా నేను ప్రిపేర్ చేసినవి వేరే వాళ్ళకి షేర్ చేయడం అనేది కొంచెం హ్యాపీ అనిపించిందండి. అంటే దీనిలో కొంచెం హార్డ్ వర్క్ ఉంటుంది, అయినప్పటికీ ఎప్పుడైనా సరే తిన్న తర్వాత మనం ఎప్పుడైనా కనిపించినా, అలాగే వాట్సాప్లో మెసేజ్ చేసినా సరే టేస్ట్ బాగున్నాయి అనిపిస్తే ఆ మెసేజ్ చాలా హ్యాపీ అనిపిస్తుందండి. చూడండి, ఈ శనగపిండికి ఎక్కువ జిగురుంటుంది కాబట్టి పిండి మరీ స్టిక్కీగా అవుతుంది. సో గట్టిగా కలుపుకోండి.
ఆ చేతికున్న జిగురంతా పోవాలంటే కొంచెం చేతికి ఆయిల్ అప్లై చేసుకొని కలుపుతూ ఉంటే పిండి నానే కొద్దీ మన చేతికి అంటుకోకుండా ఇలా గట్టిగా పిండి ముద్దలాగా తయారవుతుంది. ఇలా పిండి కలుపుకొని ఆరిపోకుండా మూత పెట్టేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మనం జంతికలు తయారు చేసుకోవడం కోసం కళాయిలు ఇలా శనగ నూనె తీసుకోవాలి. శనగ నూనెతో చేసుకుంటే రుచి బాగుంటాయండి.
సో ఈరోజు మా వారు లేరు ఇంట్లో, నేను ఇలా మేనేజ్ చేస్తున్నాను అనమాట. మొత్తం కనపడేలాగా వీడియో కెమెరాని అటు ఇటు అడ్జస్ట్ చేస్తూ తను ప్రాన్స్ తేవడానికి వెళ్ళారు. ఆ పిక్కులు కూడా పెట్టాలి కదా. సో ఇక్కడ ఆయిల్ హీట్ అవుతుంది, మనకు కావాల్సినవన్నీ కూడా ఇలా రెడీగా ఉంచుకోవాలి. ఈ జంతికలు వేయాలి కాబట్టి జంతికలకి కొంచెం లావు సైజుగా ఉంటే బాగుంటుంది కాబట్టి ఇలా కొంచెం లావు హోల్స్ ఉన్న స్లైడ్ పెట్టేసి అనమాట. దీనిలోకి ఈ పిండి పెట్టేసుకోవాలి, కలిపెట్టిన పిండి. ఇంకొకటి ఈ ఆర్డర్ కొంచెం స్పెషల్ అని ఎందుకన్నానంటే నాకు ఫస్ట్ ఈ ఆర్డర్ ఇచ్చిన ఫ్రెండ్స్ అండి. సో ఫ్రెండ్స్ ఈ పదము చాలా గ్రేట్ కదా, అందరికంటే మనకి ఎక్కువ క్లోజ్ ఎక్కువ స్ట్రాంగ్ అనేది ఫ్రెండ్షిప్లోనే ఉంటుంది. సో నిజమే అండి, మా ఫ్రెండ్స్ అది రుజువు చేశారు. నేను ఇలా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను అన్నా సరే గుడ్ గుడ్ అని నాకు సపోర్ట్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తూ, సరే ఫస్ట్ ఆర్డర్ మేమే ఇస్తాము, నీ మీద నాకు కాన్ఫిడెంట్ ఉందని చెప్పేసి వాళ్ళు ఆర్డర్ చేశారు. సో కాబట్టి ఇది నాకు స్పెషల్, చాలా ఫస్ట్ ఆర్డర్ కానీ స్పెషల్ ఆర్డర్. సో ఇది మీతో షేర్ చేసుకోవాలండి కంపల్సరీ.
ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక రౌండ్ మాత్రమే జంతికలు ఒత్తుకోవాలి, ఎక్కువగా ఒత్తకూడదనమాట. ఇవి చక్కగా ఫ్రీగా ఫ్రై అయితేనే బాగా గుల్లబారి క్రిస్పీగా ఫ్రై అవుతాయి. అలాగే బాగా వేగుతాయి కాబట్టి దీంతో తయారు చేసుకునే లడ్డు కూడా రుచి బాగుంటుంది. ఇవి అచ్చం శనగపిండే కాబట్టి చాలా త్వరగానే వేగుతాయండి. అలాగే కలర్ కూడా ఎక్కువ రాదనమాట. దీనిలో కారం పసుపు అలా ఏమీ వేయలేదు కాబట్టి ఇవి క్రిస్పీగా వేగితే చాలు, ఎక్కువ రంగు కూడా రానవసరంలా. వెంటనే ఆయిల్ నుంచి తీసేసుకొని నెక్స్ట్ ఇంకొక రౌండ్ జంతికలాగా ఒత్తుకోవాలి. ఈ విధంగా మనం ఫ్రై చేసుకుంటే జంతికలు అనేవి బాగా వేగి క్రిస్పీగా తయారవుతాయి. ఇలా వన్ బై వన్ మొత్తం కూడా వేపి తీసుకోవాలి.
ఓకే చూడండి, ఇలా చక్కగా జంతికలన్నీ రెడీ అయ్యాయి. సో వీటిని ఇప్పుడు క్రష్ చేసుకొని పౌడర్ చేసి గ్రైండ్ చేసుకొని పౌడర్ని జల్లించి తయారు చేసుకోవాలన్నమాట. అది కూడా చూపిస్తాను. ఈలోపు షుగరు దానిలో వాటర్ పోసి పెట్టామనుకోండి చక్కగా కరుగుతుంది. సో దీనికి ఎంత షుగర్ సిరప్ తయారు చేసుకోవాలి, ఎంత షుగర్ తీసుకోవాలని కొలతలతో నేను చూపిస్తాను, రండి.
దీనికి మనం షుగర్ సిరప్ తయారు చేసుకోవాలి కాబట్టి ఇక్కడ ఒక వెడల్పుగా ఉన్న కడాయిలో షుగర్ వేస్తున్నాను. ఇక్కడ నేను నాలుగు కప్పుల శనగపిండి తీసుకున్నా కదండి. సో కప్పుకి ముప్పావు కప్పు పంచదార కరెక్ట్గా సరిపోతుంది స్వీటు. అలా చూసుకుంటే రెండు కప్పులకి కప్పున్నర. సో నేను ఇక్కడ నాలుగు కప్పులు తీసుకున్నా కాబట్టి మూడు కప్పుల పంచదార తీసుకుంటున్నాను. ఈ కొలత కరెక్ట్గా ఉంటుంది. పంచదార కరగడం కోసం ఒక కప్పు నీళ్లు పోసి ఒకసారి పంచదార అంతా కలిపి పక్కనుంచండి. ఈలోపు మనం పిండి అనేది జంతికల నుంచి పిండి తయారు చేసుకునే లోపు కొంచెం షుగర్ కరుగుతుందనమాట. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న జంతికల్ని ఇలా ముక్కలుగా క్రష్ చేసుకోవాలి. అంటే మనం గ్రైండ్ చేసుకోవాలి కాబట్టి జనరల్గా ఈ తొక్కుడు లడ్డు ప్రాసెస్ ఈ జంతికల్ని రోట్లో వేసి బాగా తొక్కుతారండి, దంచుతారు, అప్పుడే దీన్ని తొక్కుడు లడ్డు అంటారు. కానీ మనకి అనుకూలంగా లేనప్పుడు మనం ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. మిక్సీ జార్లో వేసుకొని వీలైనంతగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అయినప్పటికీ ఇవి ఆయిల్లో వేగాయి కదా, బాగా పిండిలాగా రాదు. అలాగే దీనిలో ఏమన్నా చిన్న చిన్న ముక్కలు ఉండుండొచ్చు. సో లడ్డు అనేది చాలా సాఫ్ట్గా రావాలంటే ఇలా ఒక స్ట్రైనర్లో గ్రైండ్ చేసిన ఈ పిండిని వేసి ఇలా జల్లించుకోండి. ఇది నార్మల్ పిండి జల్లెడలాగా కూడా రాదనమాట. కాబట్టి ఇలా గంట కాబట్టి ఇలా స్పూన్తో కానీ చేత్తో కానీ ఇలా మ్యాష్ చేస్తూ ఉంటే చక్కగా రాలుతుంది. చూడండి, పిండి మెత్తగా ఉంటుంది, సన్నగా ఉన్న నూకలాగా పలుకులు ఉన్నాయి కదా, ఇవి ఇలా వస్తాయి. వీటిని సపరేట్ చేసుకోండి. ఈ విధంగా జంతికలు అంత ఈ విధంగా అన్ని జంతికల నుంచి ఇలా పిండి తయారు చేశాను. మనకి పిండి రెడీగా ఉంది కదా. ఇప్పుడు నెక్స్ట్ పాకం తయారు చేసుకుందాం. షుగర్ కొంచెమే కరిగింది. ఇప్పుడు స్టవ్ మీద షుగర్ కొంచెమే కరిగింది. ఇప్పుడు కడాయి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో కరిగించుకోవాలి. షుగర్ కరిగిన తర్వాత చూడండి, అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ మనకి లేత తీగ పాకం రావాలంటే వేళ్ల మధ్య తీగ అనేది ఫామ్ అయితే చాలన్నమాట. పాకం ఎక్కువ ముదిరితే మనకి లడ్డు గట్టిగా వస్తుంది, పాకం మరీ లేతగా ఉంటే లడ్డు త్వరగా రాదనమాట. సో ఇలా తీగలాగా వస్తే చాలు. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసి కలుపుకొని ఇక స్టవ్ ఆపేయండి, సెగ అవసరం లేదు. జంతికల పౌడర్ని మొత్తం దీనిలో వేసుకొని ఉండకట్టకుండా కలుపుతూ ఉండాలి. ఉండ అసలు కట్టదండి. ఇక సెగ కూడా అవసరం లేదు. అయినప్పటికీ ఇది లడ్డు చేసుకోవడానికి ఎలా వస్తుందా అనుకుంటున్నారా? ఇక్కడే ఇంపార్టెంట్ పాయింట్, ఇలా మనం కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. దీనిలో అప్పుడప్పుడు కొంచెం రెండు స్పూన్లు మూడు స్పూన్లు అలా నెయ్యి వేసుకోండి. లడ్డూలు కదా, అలాగే స్వీట్ కాబట్టి నెయ్యి ఎంత ఉంటే అంత బాగుంటుంది. సో మీ టేస్ట్కి తగినట్లుగా మీరు నెయ్యి వేసుకోవచ్చు. అసలు నెయ్యి వేయకపోయినా లడ్డూలు వస్తాయండి, కాకపోతే నెయ్యి వేసుకుంటే ఆ రుచి ఆ ఫ్లేవర్ వేరనమాట.
సో ఇలా కలుపుతూ ఉంటే ఇదంతా కూడా పాకాన్ని ఈ పిండి పీల్చేసుకొని దగ్గర పడుతూ ఉంటుంది. అలాగే పిండి కూడా చాలా సాఫ్ట్గా అవుతుంది. సో అప్పుడే మనకి రుచి అనేది వస్తుందన్నమాట. ఇలా కలుపుతూ ఉండండి. చూడండి, ఒక ఐదు నిమిషాలకే ఇది కొంచెం దగ్గరకు అవుతూ వచ్చింది. క్రమంగా ఇలా కలుపుతూ ఉండాలి. ఇక్కడ కొంచెం ఎక్కువ ఈ ప్రాసెస్ ఇంపార్టెంట్ అనమాట. చూడండి, ఒక పది పదిహేను నిమిషాలకి ఇక్కడ పిండి దగ్గరగా అయింది. ఆరిపోయే కొద్దీ దగ్గరకు అవుతుంది. సో ఇది కొంచెం గోరువెచ్చగానే ఉంటుంది. ఇప్పుడు మన చేయి కాలదు. దీన్ని చక్కగా చపాతీ పిండి ముద్దలాగా తయారు చేసుకొని దీని నుంచి చిన్న చిన్న లడ్డూలు చేసుకోవడమే. చాలా స్మూత్గా సిల్కీ టెక్చర్లోకి లడ్డూలు వస్తాయి. చూడండి, మనకి లడ్డూ సైజ్ అనేది మన ఇష్టం అనమాట. మనకి ఇష్టం వచ్చిన సైజులో లడ్డూలు చేసుకోవచ్చు. అంతేనండి, తొక్కుడు లడ్డూలు అనేవి రెడీ అయిపోతాయి. సో ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇక్కడ నేను నాకు వచ్చిన ఆర్డర్కి నేను ఇలా లడ్డూలు చక్కగా తయారు చేశానండి. చూడండి, లడ్డు ఎంత సాఫ్ట్గా చక్కగా వచ్చిందో.
సో లడ్డూలు అయిపోయాయి కదా, ఇప్పుడు పచ్చడి తయారు చేద్దాము, royyala pachadi. మా వారు ప్రాన్స్ తెచ్చి ఇచ్చి వెళ్ళిపోయారు. ఈ రొయ్యలు ఆల్రెడీ అక్కడే క్లీన్ చేయించారనమాట. నేను ఒకదాన్నే ఉంటాను, క్లీనింగ్ అది టైం పడుతుంది, అది కాక నాకు అంత బాగా రాదనమాట. సో క్లీన్ చేయించారు. దానిపైన నరం ఉంటుంది కదా, అది కూడా తీయించారనమాట. అయినప్పటికీ వాటిని క్లీన్ చేసుకోవడం చాలా టైం పట్టిందండి. అంటే మనకి రొయ్యలు క్లీన్ చేసిస్తారు కానీ వాటర్లో శుభ్రంగా కడిగేవారు అనమాట. సో అదంతా కడగాలి అన్న ఆ ప్రాసెస్ కొంచెం టైం పట్టింది. ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా సరే వాటర్ మారుస్తూ నీట్గా క్లీన్ చేసుకోండి. లాస్ట్ ఒక టూ టైమ్స్ నిమ్మరసం ఉప్పు వేసి కనుక శుభ్రంగా కడిగినట్లయితే స్మెల్ అనేది అసలు ఉండదు, సూపర్ క్లీన్ అవుతాయి అనమాట. అంటే రొయ్య రొయ్యలు వాటర్లో వేస్తే కనిపించాలి, అంత తెల్లగా అవ్వాలి. అట్లా అయ్యేలాగా బాగా కడగండి. అలా చేస్తే మనకి స్మెల్ అనేది అసలు ఉండదు. సో ఆ విధంగా పర్ఫెక్ట్గా నేను క్లీన్ చేసి పెట్టాను. ఇది వచ్చేసి చూపిస్తాను.
కేజీన్నర క్లీన్ చేసిన రొయ్యలండి. నాకు కేజీ పచ్చడే అయినప్పటికీ ఇలా రొయ్యలు ఎక్కువ ఉంటే తినే ప్రతి ముద్దలో రెండు మూడు రొయ్యలు తగులుతాయి. అప్పుడే రుచి బాగుంటుంది కదండి. మనం మూడు కేజీల రొయ్యలు తీసుకుంటే పచ్చి రొయ్యలు వాటిని క్లీన్ చేస్తే మనకి ఇలా కేజీన్నర వస్తాయి, సగమే వస్తాయండి. శుభ్రంగా క్లీన్ చేసి, క్లీనింగ్ చాలా ఇంపార్టెంటు. ఇలా ఒక చిల్లుల గిన్నెలో వేసుకోవాలి. అలాగే రొయ్యలకు వచ్చేసి ఇక్కడ ఒక నరం ఉంటుంది, ఆ నరం పూర్తిగా తీసేయాలి. ప్రతి రొయ్యకి గుర్తుపెట్టుకొని చూసుకొని మరి తీసేయాలి, లేదంటే దానివల్లే స్మెల్ వస్తుంది, అసలు ఏమీ టేస్ట్ బాగుండదు. సో ఇదొకటి చాలా ఇంపార్టెంటు. నేను అన్ని రొయ్యలకి క్లీన్ చేయించాను అనమాట. ఎక్కడన్నా ఒకటి ఉందేమో కూడా చూశాను, చాలా నీట్గా ఉన్నాయి. సో ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి.
మీకు ఇలా శుభ్రంగా తయారు చేస్తున్న రొయ్యల పచ్చడి కావాలంటే స్క్రీన్పై కనపడుతున్న WhatsApp నెంబర్కి ఆర్డర్ చేసుకోండి.
ఇలా ఒక కడాయిలో తీసుకొని దీనిలోకి ఒక అర స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ ఉప్పు వేసి ఇదంతా కూడా బాగా మ్యారినేట్ చేయాలి. అంటే కేవలం ఉప్పు పసుపు మాత్రమే వేసి ఈ రొయ్యలకి బాగా పట్టించి ఉడకబెట్టాలన్నమాట.
చూడండి, మూత పెట్టి ఇలా ఉడకబెట్టినప్పుడు ఫస్ట్ చాలా నీళ్లు ఊరుతాయి ఒక ఐదు నిమిషాలకి. ఇలా నీళ్లు ఊరిన తర్వాత ఇక మూత పెట్టొద్దు. మూత పెట్టకుండా ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు ఉడికించాలి. అప్పుడే మనకి రొయ్య బాగా ఉడుకుతుంది, స్మెల్ ఉండదు, టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ టైం పడుతుందండి. చూడండి, క్రమం క్రమంగా నీళ్లు తగ్గిపోయాయి, అలాగే రొయ్యలు కూడా తగ్గిపోయాయి. అంతేనండి, మనకి రొయ్యలతో తయారు చేసుకునే ఏ రెసిపీలైనా మనం రెస్టారెంట్లో కూడా రొయ్యలతో ఏం ఆర్డర్ చేసుకున్నా చాలా ఎక్స్పెన్సివ్. ఎందుకంటే మనకి ఇక్కడ ఇంత తక్కువ క్వాంటిటీ వస్తాయి, రేట్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో రొయ్యల్లో వాటర్ పూర్తిగా ఎగిరిపోయాక మనకి కేజీన్నర రొయ్యలు చూడండి ఎన్ని అయ్యాయో, చాలా తక్కువ అయిపోయాయి. అలాగే వీటిని వేపితే కూడా ఇంకా తగ్గిపోతాయి. సో కేజీన్నర రొయ్యలకి నేను ఆయిల్ వచ్చేసి కేజీ రొయ్యలకి నాలుగు వందల గ్రాముల నూనె తీసుకోవాలి. ఆ లెక్క ప్రకారం ఆరు వందల గ్రాముల నూనె పడుతుంది కదా, కానీ ఇక్కడ నేను ఒక యాభై గ్రాములు తక్కువే తీసుకున్నాను ఆయిల్. సో ఆయిల్ వచ్చేసి వేరుశనగ నూనె తీసుకున్నాను నేను. అదైతేనే పచ్చళ్ళకి బాగుంటుందండి, రుచి బాగుంటుంది, నిల్వ కూడా ఉంటాయి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఉడకబెట్టిన రొయ్యలు అన్నీ ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వేసి బ్యాచ్ వైజ్గా వేపుకోవాలి. అలాగే కొంచెం లోతుగా ఉన్న కడాయి తీసుకోండి, ఎందుకంటే రొయ్యలు వేగేటప్పుడు బాగా నురుగొస్తుందన్నమాట, పొంగిపోతుంది. స్టవ్ మీద పడినా మంట మీద పడినా మనకి ఎక్కువ పైకి మంట వస్తుంది కాబట్టి రొయ్యలు వేపుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేపుకోవాలి. సో ఎక్కువ ఒకేసారి వేయకుండా కొంచెం లోతుగా ఉన్న కడాయి తీసుకొని కొన్ని కొన్ని వేసుకొని బ్యాచ్ వైజ్గా వేపుకోండి. అలాగే చూడండి, రొయ్యలు చక్కగా మంచి గోల్డెన్ కలర్లోకి రావాలి, క్రిస్పీగా కూడా ఫ్రై అయినట్లు తెలుస్తుంది. మరీ పకోడీలాగా వేగనవసరం లేదు, కొంచెం వేగితే సరిపోతుందన్నమాట. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తే మనకి అవి ఫ్రై అయ్యాయని మనకి అంటే లైట్ వెయిట్గా అనిపిస్తాయి. అలా వేపుకొని వీటిని తీసేసుకొని నెక్స్ట్ బ్యాచ్ వేసి వేపుకోవాలి. రొయ్యలను ఎప్పుడైనా ఇలాగే వేపుకోవాలండి. సో గుర్తుపెట్టుకోండి, మీరు తయారు చేసుకునేటప్పుడు కూడా కొంచెం కడాయి లోతుగా ఉన్న తీసుకొని కొన్ని కొన్ని రొయ్యలు వేసుకొని జాగ్రత్తగా వేపుకోండి. నేను అలా తీసుకున్నా సరే ఆయిల్ ఇలా పైకి పొంగుతూనే ఉంది. సో సెగ తగ్గించుకుంటూ ఇలా పొంగిపోకుండా చూసుకుంటూ వేపుకోవాలి. ఇక్కడ మనకి పచ్చళ్ళలో ఎప్పుడైనా సరే నాన్ వెజ్ పచ్చళ్ళకి అవి ఉడకడానికి వేగడానికి టైం పడుతుంది. మిగిలిన ప్రాసెస్ అంతా చాలా ఈజీ అండి. రెండు మూడు బ్యాచ్లుగా నేను వేపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రెష్గా తయారు చేసి వేసుకోవాలి. అప్పుడే పచ్చళ్ళు నిల్వ ఉంటాయి. కేజీన్నర రొయ్యలకి నలభై గ్రాముల అల్లం, నలభై గ్రాముల వెల్లుల్లి తీసుకొని అసలు వాటర్ వేయకుండా అవసరాన్ని బట్టి ఆయిల్ వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి ముద్దని రొయ్యలు వేగిన తర్వాత ఈ ఆయిల్లోనే వేసి వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేపేటప్పుడు కూడా నురగొస్తుందండి. ఇలా మంచిగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయితే చాలు. అంటే మనకి నురగలోనే ఈ అల్లం వెల్లుల్లి కనిపిస్తుంది అనమాట, గోల్డెన్ షేడ్లోకి ఫ్రై అయినట్లు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఆ నూనెతో కలిపి ఈ మొత్తాన్ని కూడా రొయ్యలు తీసిన గిన్నెలోకి వేసేసుకోండి. నెక్స్ట్ పొడి మసాలా కోసం ఒక స్పూన్ మెంతులు, అంటే ఒక ఏడెనిమిది గ్రాములు ఉంటాయి. అలాగే రెండించుల దాల్చిన చెక్క, నాలుగు ఇలాచీలు, ఆరేడు లవంగం మొగ్గలు, ఒక స్పూన్ ఆవాలు వేసి కొన్ని సెకండ్లు వేపుకోండి. అలాగే ఒక అర స్పూన్ జీరా కూడా వేసి వేపుకోవాలి. ఒక ఇరవై ఐదు గ్రాముల వరకు ధనియాలు కూడా వేసి ఈ మసాలాలు సన్నటి సెగపైన కొంచెం వేడయ్యేంత వరకు వేపుకోండి. మరి ఎక్కువగా ఫ్లేవర్ వచ్చేలాగా వేపుకోకూడదు అనమాట. కొంచెం వేడైతే మనకి ఇవి బాగా క్రిస్పీగా అవుతాయి కాబట్టి పౌడర్ మెత్తగా అవుతుంది. అవి ఆరిన తర్వాత మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోండి. అలాగే ఒక తొంభై గ్రాముల కళ్ళుప్పు తీసుకొని ఎండపెట్టండి, లేదంటే కొంచెం వేడి చేసైనా సరే మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్ని మసాలాలు రెడీగా ఉన్నాయి కదా. ఇప్పుడు వన్ బై వన్ మనం పచ్చడి కలుపుకోవడమేనండి. ఉప్పు కారం వచ్చేసి తొంభై గ్రాములు, ఉప్పు కూడా తొంభై గ్రాములు తీసుకోండి. అలాగే పొడి మసాలా కూడా వేసి కొంచెం పసుపు వేసి కలిపేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. రుచి చాలా చాలా బాగుంటుంది. నేను ఈ కొలతలు నేను చెప్పిన కొలతలతో ట్రై చేయండి, మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలా మొత్తం కలిపిన తర్వాత పూర్తిగా ఆరాలన్నమాట. పక్కనుంచండి. పూర్తిగా ఆరిన తర్వాత మాత్రమే నిమ్మరసం కలుపుకోవాలి. చూడండి, ఒక గంట టైం పడుతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత గింజలు పల్పు ఏమీ లేకుండా బాగా వడకట్టిన నిమ్మరసం ఒక తొంభై గ్రాములు దీనిలో కలిపేసుకోండి. అంతే, మనకి చక్కగా రెడీ అయిపోయింది.
టెంప్టింగ్గా ఉంది కదా. టేస్ట్ అయితే కొంచెం ఉప్పు ఉప్పుగా పుల్ల పుల్లగా ఉంది. ఇంకా ఉప్పు కరిగంతా కలవాలి కదా. సో రేపు మార్నింగ్ మళ్ళీ మీకు చూపిస్తాను ఎలా ఉందో. ఇది ప్యాక్ చేయాలి. ఇది ఎంత క్వాంటిటీ వచ్చిందో కూడా నేను వెయిట్ చూస్తాను. ఇప్పుడు ఈ గిన్నె వెయిట్ వస్తుందన్నమాట. వేరే దాంట్లోకి మార్చినప్పుడు కరెక్ట్ వెయిట్ వస్తుంది. సో అది రేపు మార్నింగ్ తీసి చూపిస్తాను. హాయ్ అండి, రెండో రోజు చూడండి పిక్కెల్ చక్కగా రెడీ అయింది. ఇక్కడ నేను ప్యాకింగ్ చేస్తున్నాను వచ్చిన ఆర్డర్కి. సో పిక్కెల్ చూడండి, ఆయిల్ పైకి తేలి చక్కగా రెడీ అయింది. ఉప్పు కారం మంచిగా పట్టింది ముక్కలకి. వావ్, చూస్తే నోరు ఊరిపోతుంది, మంచి స్మెల్ వస్తుంది. royyala pachadi రెడీ అండి. దీన్ని నేను ప్యాకింగ్ చేస్తున్నాను. సో నాకు ఫ్రెండ్స్ ఇచ్చారని చెప్పా కదా, ఇద్దరు ఒక్కొక్కళ్ళు హాఫ్ హాఫ్ కేజీ ఇచ్చారు. రొయ్యల పచ్చడి కాబట్టి నేను కలిపి చేశాను అనమాట. అలాగే లడ్డూలు, అదే లడ్డూలు కూడా ప్యాకింగ్ చూపిస్తే బాగుండేదండి. ఆల్రెడీ ప్యాకింగ్ అయిపోయింది. ఇది బ్రాండ్ అనమాట.
బ్రాండ్ స్టిక్కరా స్టిక్కరు. సో బూందీ, సారీ తొక్కుడు లడ్డు. ఇక్కడ బాక్స్లో హాఫ్ కేజీ మొత్తం పట్టట్లేదు, పాడవుతాయి ఎందుకని చెప్పేసి రెండు బాక్సులుగా ప్యాక్ చేశాను. కాంప్లిమెంటరీగా నేను ఇంట్లో తయారు చేసుకున్న బూందీయే. ఆల్రెడీ మీకు ఇది వీడియో కూడా పోస్ట్ చేశాను. కాంప్లిమెంటరీగా ఈ బూందీ పెడుతున్నాను. వీళ్ళు ఫ్రెండ్స్ అని పెట్టడం కాదండి, నేను కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి ప్రతి ఆర్డర్కి కాంప్లిమెంటరీగా ఏదో ఒకటి, అంటే కారపొళ్ళు కావచ్చు, ఇలాగే పచ్చళ్ళు కావచ్చు, స్వీట్ స్నాక్ ఏదైనా కావచ్చు, కాంప్లిమెంటరీగా నేను ఇద్దాం అనుకుంటున్నాను. సో చూద్దాము నెక్స్ట్ ఏం ఆర్డర్ వస్తుందో, నేను ఏం కాంప్లిమెంటరీగా ఇస్తాను. సో ఈ లడ్డూలు అయితే ఇలా ప్యాక్ చేసేసాను అనమాట టూ బాక్సుల్లో. ఇప్పుడు పచ్చడి ప్యాక్ చేస్తున్నాను.
కరెక్ట్గా మెజర్ చేసి ఎక్కడా లీక్ అవ్వకుండా డబల్ సీలింగ్తో నీట్గా ప్యాక్ చేసి షిప్ చేశాను. ఫ్రెండ్స్, మీకు ఇలాగే నేను తయారు చేస్తున్న రుచిగా శుచిగా ఉన్న పచ్చళ్ళు, కారపొళ్ళు, స్వీట్స్, స్నాక్స్ కావాలా? స్క్రీన్పై కనపడిన WhatsApp నంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేసిన వెంటనే ఫ్రెష్గా తయారు చేసి షిప్ చేయబడతాయి. ఫ్రెండ్స్, నేను కొత్తగా స్టార్ట్ చేసిన ఈ చిన్ని హోమ్ ఫుడ్ బిజినెస్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోని షేర్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.